ఏ ఏ ఏ
జరగండి జరగండి.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ysrcp Telugu Desam పార్టీ ఎమ్మెల్యేల మధ్య మాటల యుద్ధం స్టార్ట్ అయింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ysrcp నాయకులపైన టీడీపీ నాయకులందరూ కూడా అవినీతి ఆరోపణలు, విమర్శల వర్షం కురిపిస్తున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లా పామర్రు అసెంబ్లీ నియోజకవర్గం నుండి టీడీపీ తరఫున గెలిచిన వర్లా కుమార్ గారు, అదేవిధంగా పామర్రు మాజీ ఎమ్మెల్యే కైలా అనిల్ కుమార్ గారు, ఇద్దరి మధ్య మాటల దాడి జరుగుతుంది. చిత్తూరు జిల్లా పుంగనూరు ఎమ్మెల్యే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ysrcp పామర్రు మాజీ ఎమ్మెల్యే కైలా అనిల్ కుమార్ ఒక బినామీ అంటూ కోట్ల రూపాయలు స్వాహా చేసి ఒక పామర్రు నియోజకవర్గంలో పన్నెండు కోట్ల రూపాయలతో ఇంద్రప్రస్థానం నిర్మాణం చేసి, అంతేకాకుండా కృష్ణా జిల్లా బాపులపాడు మండలంలో పదకొండు ఎకరాలు, ఇలా హైదరాబాద్లో ఖరీదైన అపార్ట్మెంట్లు, ఇవన్నీ కైలా అనిల్ కుమార్ ఐదు సంవత్సరాల్లో ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చింది? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో కైలా అనిల్ కుమార్ తన ఎన్నికల అఫిడవిట్లో కేవలం ఐదు లక్షల చిల్లర మాత్రమే అతని ఆదాయం ఆదాయం అని చెప్పి అఫిడవిట్లో పేర్కొన్నారు. కానీ ఇవాళ కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకొచ్చి కోట్ల రూపాయలతో భవంతులు నిర్మాణం చేస్తున్నారు, పొల పొలాలు కొంటున్నారు, బిల్డింగ్లు కడుతున్నారు, హైదరాబాద్లో అపార్ట్మెంట్లు, అంతేకాకుండా పామర్ నియోజకవర్గ చుట్టుపక్కల అనేక స్థలాలని కొనుగోలు చేసి కోట్ల రూపాయలు అక్రమ సంపాదన కలిగిన కైలా అనిల్ కుమార్ పైన సిబిసిఐడి విచారణ చేయాలనేది Pamarru T D P M L A Varla Kumar గారు డిమాండ్ చేస్తున్నారు కూటమి ప్రభుత్వాన్ని. మరి కైలా అనిల్ కుమార్ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారికి బినామీ టూ అని, బినామీ వన్ పెద్దిరెడ్డి గారి పిఏ శశికుమార్ బినామీ వన్ అని, మరి అక్రమ ఆస్తులు, అక్రమంగా సంపాదించిన ప్రజాధనాన్ని మళ్ళా ప్రజలకి ముట్ట చెప్పేలా కైలా అనిల్ కుమార్ పైన సిబిసిఐడి దర్యాప్తు జరపాలనేది ప్రధాన డిమాండ్గా టీడీపీ ఎమ్మెల్యే ఆరోపిస్తున్నారు. అంతేకాకుండా దమ్ము ధైర్యం ఉంటే వైసీపీ మాజీ ఎమ్మెల్యే కైలా అనిల్ కుమార్ టీడీపీ చేసిన ప్రశ్నలకి లేదా టీడీపీ చేసిన విమర్శలకి లేకపోతే టీడీపీ డిమాండ్ చేస్తున్న వాటికి సమాధానం చెప్పాలి. బహిరంగంగా వచ్చి సమాధానం చెప్పి నీ యొక్క నిజాయితీని నిరూపించుకోవాలని చెప్పి పామర్రు టీడీపీ ఎమ్మెల్యే వర్ల కుమార్ గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు పామర్రులో టీడీపీ ఎమ్మెల్యే ysrcp మాజీ ఎమ్మెల్యే మధ్య మాటల యుద్ధం రచ్చ జరుగుతుంది. మరి కొద్దిసేపటి క్రితమే మరి అనిల్ కుమార్ కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. వర్ల కుమార్ టీడీపీ ఎమ్మెల్యే పైన కూడా ఆరోపణ అస్త్రాలు సంధించారు. టీడీపీ ఎమ్మెల్యే ఆరోపించినట్టుగా కోట్ల రూపాయలు బిల్డింగ్లు కానీ, ఖరీదైన అపార్ట్మెంట్లు కానీ, పొలాలు కానీ కొన్నట్టు ఆధారాలు చూపిస్తే రాజకీయంగా ఏది చెప్పినా చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ysrcp మాజీ ఎమ్మెల్యే కైలా అనిల్ కుమార్ కొద్దిసేపటి క్రితమే తాడేపల్లిలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఘాటుగా కౌంటర్ ఇచ్చాడు టీడీపీ ఎమ్మెల్యే వర్లా కుమార్కి. మరి వీటి మీద ఇప్పటికే మాటలైతే ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకున్నారు. మరి దీనిపైన సిబిసిఐడి విచారణ డిమాండ్ చేస్తున్న టీడీపీ ఎమ్మెల్యే అన్నిటికీ సిద్ధంగా ఉన్నాను, నిరూపించలేకపోతే పామర్రు ఎమ్మెల్యే టీడీపీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాడా అని కూడా కైలా అనిల్ కుమార్ గట్టిగా డిమాండ్ చేశారు, కౌంటర్ చేశారు. మరి ఇద్దరి మధ్య ఒక విధంగా చెప్పాలంటే పామర్రులో poilitical వార్, కూటమి టీడీపీ వర్సెస్ వైసీపీ మధ్య వార్ నడుస్తుంది. మరి ఇది చిలికి చిలికి గాలివానగా మారి మరి ఏ విధంగా దారితీస్తుంది అనేది చూడాలి. మరి ప్రస్తుతం పామర్రు అనిల్ కుమార్ ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా ఎమ్మెల్యే కాకముందు మూడు సంవత్సరాల ముందే కోట్లాది రూపాయల భూ భూముల్ని కొనుగోలు చేశారు. మరి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి యొక్క నీడ అంతా పామర్రు నియోజకవర్గంలోనే కనిపిస్తుందని చెప్పని కూడా టీడీపీ పామర్రు ఎమ్మెల్యే వర్ల కుమార్ ఆరోపిస్తున్నారు. వీటి మీద సమగ్రమైన దర్యాప్తు జరపాలన్నది టీడీపీ ఎమ్మెల్యే డిమాండ్. మరి వైసీపీ కూడా అనిల్ కైలా అనిల్ కుమార్ కూడా అన్నిటికీ సిద్ధంగా ఉన్నాను, చేతనైతే నిరూపించని చెప్పి స్ట్రాంగ్గా సవాల్ చేస్తున్నారు. మరి ఈ ఇద్దరిలో విమర్శల్లో ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది మరి కొద్ది రోజుల్లోనే స్పష్టమయ్యే అవకాశం ఉంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, three piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to twenty five percent discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా phone numbers nine eight four eight triple five three double six మరియు nine eight four eight triple five three six seven.